వ్యాక్సినేషన్ జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం. కాబట్టి మనం ఆలోచించాల్సింది గ్రాండ్గా ఆలోచించాలి, పెద్ద వ్యూతో ఆలోచించాలి. కాబట్టి మనకి ఇవాళ ఈ వైరస్ కంట్రోల్ చేయడానికి ఇది ఒకటే వ్యాక్సినేషన్, వేరే వ్యాక్సినేషన్ లేదు. మాకు రెండు వేల పంతొమ్మిదిలో నుంచి కూడా గమనిస్తున్నాం, ఓకే గెలిచారు, ప్రజల్ని కన్న బిడ్డలా చూసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలందరికీ బోల్డ్ ఉపాధి కల్పించారు, ఎక్కడ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ లేకుండా చేశారు, ప్రజలందరూ హాయిగా ఉన్నారు, ఏ కొండలు ఏ గుట్టలు చెదరగొట్టలేదు, ఏ నీరు కలుషి కలుషితం అవ్వలేదు, గాలి చాలా పవిత్రంగా ఉంది, ఫ్రెష్గా ఉంది, ఆరోగ్యకరంగా ఉంది, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మూడు పూట్ల కూడా రెండు మూడు పంటలు పండుతున్నాయి, రైతులకి వెన్నెముకలా ఉన్నారు, భవన నిర్మాణ కార్మికులకి అద్భుతమైన సేవ చేస్తున్నారు. ఇలాంటివన్నీ అంటే మనం అలా ఆలోచిస్తుంటే ఎదురు లేపుతారు, కలకరంటాం లేపైకి లేదు. ఇలాంటి పరిస్థితిలో ఈ వైరస్ని పరవడాలంటే అంటే ఇవన్నీ కనుక అతను చేస్తుంటే డెఫినెట్గా ఆయనకి చాలా మంచి పేరు వచ్చింది. కానీ ఇవన్నీ ఏమీ చేయలేదు, కేవలం స్వార్థం, తను ఎంత సంపాదించుకోవాలి, ఎలా పైకి రావాలి, అంటే ఇంకా ఎలా సంపాదించుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఉన్న వ్యక్తి నోరు తెరిస్తే అటు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను, లేదా అటు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను నోరు తెరిస్తే వ్యక్తిగతంగా దూషణ తప్ప కన్స్ట్రక్టివ్గా విమర్శించేటువంటి పద్ధతి లేదు. నేను కూడా ఒకటి అనుకున్నా, నేను వాళ్ళలాగా వ్యక్తిగత విమర్శలు పోదలుచుకోలేదు. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, పాయకరావుపేట నియోజకవర్గాన్ని వరకు తీసుకుంటే ఇన్ని సమస్యలు ఎందుకు ఉండాలి వీళ్ళకి, ఈ వైపు నుంచి ఎటువంటి ప్రయత్నం ఎందుకు లేదు? ఇదే నా ప్రశ్న. మీరు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితంలోనూ ఇంకొక వ్యక్తిగత జీవితంలో ఈ సొల్లు చెప్పకుండా ప్రజలకి ఎందుకు చేయలేకపోయిన ఆన్సర్ చెప్పండి. ఎన్ని సమస్యలు ఎందుకు ఉన్నాయి? మత్స్యకార కుటుంబాలకు ఎందుకు ఇన్ని సమస్యలు ఉన్నాయి? యాదవ కుటుంబ సభ్యులు, యాదవ ఫ్యామిలీస్కి ఎందుకు ఇన్ని సమస్యలు ఉన్నాయి? లేకపోతే గౌర కులస్తులకు ఎందుకు ఇన్ని సమస్యలు ఉన్నాయి? లేకపోతే కాపు కులస్తులకు ఎందుకు ఇన్ని సమస్యలు ఉన్నాయి? ఎనీ కమ్యూనిటీ అంటే ఎస్సీ కులస్తులకి ఎవరైనా ఒక్కరైనా బాగుపడ్డారా? బాగుపడలేదు. ఎందుకంటే మనం ఎన్ని ల్యాండ్స్ని కబ్జా చేద్దాం, ఎన్ని కోట్ల రూపాయలు మనం దాచుకుందాం, ఇది వీళ్ళ ఆలోచన. ఋషికొండ లాంటి అద్భుతమైనటువంటి నేచురల్ హెరిటేజ్ అడ్డంగా కొట్టేసినటువంటి వ్యక్తులు వీళ్ళు.